మీరు పుట్టిన ప్రాంతంలో అంతర్జాతీయ స్థాయి నగరం అమరావతి ఒకటి నిర్మితం అవుతుంది, నిర్మాణం మొదలైంది. సడన్ గా అదంతా కూడా కొలాప్స్ చేశారు. ఏమనిపించింది?
చాలా అంటే యాక్చువల్గా నేను మొన్న వెళ్ళి చూసినప్పుడు 10,000 హౌసెస్ కట్టారండి. 10,000 హౌసెస్ సచివాలయం వాళ్ళకి, అవి కూడా బ్రహ్మాండంగా కట్టారు. 20 ఫ్లోర్స్ సిమెంట్ కాంక్రీట్ వాల్స్ తోటి. అసలు ఆ 80% అయిపోయినాయి. చాలా ఐఏఎస్లు వీళ్ళందరూ క్వార్టర్స్ అవి 70-80%. ఫౌండేషన్ వేసిన సెక్రటేరియట్ అన్ని నీళ్ళల్లో నానిపోతూ ఉంది, రస్ట్ అయిపోతూ ఉంది. ఇదంతా రేపు మళ్ళీ రీవాంప్ చేయాలంటే ఎన్ని 10,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నష్టం చేశారు. ఎవరైనా అది చూస్తే మనసున్న వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆ 33,000 ఎకరాలు ఆయన బాగా డెవలప్ చేస్తే దాన్ని ఒక 30-40 కోట్ల రూపాయలకి ఎకరం తీసుకెళ్ళగలిగినా, ఒక 1000 ఎకరాలు అమ్మినా కూడా ఒక 40-50 వేల కోట్ల రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున. అంటే దాంతో ఎన్ని వస్తాయో చూడండి. ఒక 30-40 వేల కోట్లు కనుక మనకు వస్తే ఎన్ని స్కూల్స్ కట్టొచ్చు అక్రాస్ the state, ఎన్ని హాస్పిటల్స్ కట్టొచ్చు, ఎన్ని రోడ్స్ వేయొచ్చు. కానీ అన్ని ఏంటంటే ఆయన మరి ఎందుకు ఇంత పిచ్చితనంగా చేస్తున్నారు అనేది అసలు అర్థం కాని ప్రశ్న.